హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఈజీ వేలో వాల్ హ్యాంగింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవన్నీ మా ఇంట్లో ఉన్న వస్తువులే, నేను కొన్నది ఏమి లేదు. వాటితో నేను ఏమేం కావాలో అసలు ఎలా చేసుకోవాలో అన్నది నేను ఇప్పుడు చూపిస్తానండి. జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మీకు ఈజీగా నేను చూపిస్తాను కదా, అలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అయితే వైర్ లాంటివి తీసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ విడ్త్ ఉంటుంది. ఇది పార్సిల్స్కి అలా వస్తుంది కదా వైర్, ఆ వైర్ని నేను దాచిపెట్టాను. దాంతో ఇలా చేయొచ్చండి. ఇది ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ వరకు కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్లో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చిలక బొమ్మ ఉంటుంది కదా, ఈ వైర్తో నేను చూపిస్తున్నట్టు స్టెప్స్ అన్నీ ఫాలో అయ్యి చేస్తే అలా ఒక చిలక బొమ్మలో వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాతకాలంలో ఇలాగే చాలా చేసేవాళ్ళండి. వైర్స్తో ఫ్లవర్ వాజెస్ అల్లడం ఇట్లాంటివన్నీ చాలా ఉండేవి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు. వీటితో చాలా క్రాఫ్ట్స్ ఉండేవి మా ఇంటి దగ్గర. అలా అందులో ఈ చిలక బొమ్మ ఒకటి, ఇలా చిలకలు చేసి మనం వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈజీగా చూపిస్తున్నట్టు స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే చిలక అనేది వచ్చేస్తుంది. ఇది మనకి చిలక అనేది ఇప్పుడు తయారైపోయింది. ఇప్పుడు రెండు పూసలు నేను ఒక చెంకి తీసుకున్నానండి. నా చెంకిని దానికి ముక్కలా పెట్టి పూసలు రెండు కళ్ళలాగా పెట్టి ఇప్పుడు సూత్తో సూత్తో కుడదాం. ఇప్పుడు అది కుట్టిన తర్వాత చిలక అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ వాల్ హ్యాంగింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఒక రౌండ్ కార్డ్బోర్డ్ లాంటిది తీసుకుంటున్నానండి. ఇది కేక్ కింద వస్తుంది కదా కార్డ్బోర్డు చిన్నది, అది నేను పడేయకుండా దాసాను అనమాట. దాని మీద త్రీ సర్కిల్స్ గీసుకోవాలి. ఒక చిన్న సర్కిల్, ఒక మీడియంది, ఒక లార్జ్ సర్కిల్. ఇందాక ఇమేజ్లో చూసారు కదా అలాగా. ఇప్పుడు కావాల్సినవన్నీ తీసుకోవాలి. చిలకలు, కొన్ని పూసలు, థ్రెడ్స్, ఇంకా మనకి పాతకాలంలో ఉండేవండి ఆ గొట్టాలు లాంటివి, అవి నేను దాచుకున్నాను. అవి కొన్నవి కాదండి. ఇప్పుడు మనం పూసలు గుచ్చుకోవాలండి. మనం త్రీ లేయర్స్ కింద గీసాం కదా సర్కిల్స్. చిన్న సర్కిల్లోకేమో మూడు గొట్టాలు ఉన్నది పెట్టుకోవాలి మొత్తం. మధ్యలో సర్కిల్లోనేమో టూ రెండు గొట్టాలతో చేసాం కదా అది అవి కట్టుకోవాలి, లెంత్ తక్కువ ఉన్నవి. మూడు థర్డ్ పెద్దగా ఉంది కదండి రింగ్, దాంట్లో మాత్రం ఒక్కటే ఒక్క గొట్టం పెట్టాం కదా అది గుచ్చుకోవాలి. త్రీ మనకి లేయర్స్ లాగా కనిపించడానికి ఇట్లా స్టెప్ బై స్టెప్ కనిపించడానికి ఇలా చేస్తున్నామండి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా వీడియోలో. సేమ్ అలాగే పుల్లలు స్ట్రాస్ కలిపి ఇట్లా గుచ్చుకుని దాన్ని ఈ కార్డ్బోర్డ్కి అయితే కట్టాలి.
కట్టిన తర్వాత చూడండి హ్యాంగింగ్ ఎలా తయారవుతుందో. చూసారు కదా, మొత్తం లేయర్స్ కింద కట్టాము. మధ్యలో ఒక్కటే పొడుగు చిలక వచ్చింది. చూసారు కదా హ్యాంగింగ్ ఎలా వచ్చిందో మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. మీకు కనుక ఈ వీడియో నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ప్లీజ్. Thank you అండి. Thank you for watching my video.